ఇటీవల అభిషేక్ బచ్చన్, నిత్యా మీనన్లు నటించిన Breathe Into the Shadows web series ట్రైలర్తోనే ఆసక్తిని రేకెత్తించింది. అమెజాన్ రూపొందించిన ఈ వెబ్ సిరీస్ ఈ మధ్యే రిలీజ్ కూడా అయింది. సుదీర్ఘ సమయం వెచ్చించి వెబ్ సిరీస్లను కంప్లీట్గా చూడటం అనేది అంత తేలికైన విషయం ఏమీ కాదు. ఇండియాలో వెబ్ సిరీస్లను ఆసాంతం చూసేలాగా సమయాన్ని కేటాయించగలిగే వాళ్ళు కూడా తక్కువ మందే ఉన్నారనుకోవచ్చు. ఇలాంటి క్రమంలో nithya menon నటించిన ఈ వెబ్ సిరీస్ ఏ మేరకు ఆకట్టుకుంటుంది అనే అభిప్రాయాలు కూడా ఇంకా పూర్తి స్థాయిలో రావటం లేదు. ఇక ఆ సంగతి అలా ఉంటే Breathe వెబ్ సిరీస్ మరో రకంగా కూడా హాట్ టాపిక్గా మారిపోయింది. nithya menon లిప్ కిస్ సీన్స్లో రెచ్చిపోవటంతో ఈ సిరీస్ ప్రచారానికి నోచుకుంటోంది. ఇక అది కూడా కాకుండా లెస్బియన్ కిస్ కావటం గమనార్హం. ఇప్పటి వరకు తెరపై చాలా సినిమాల్లో నటించిన Nithya Menen exposing lip kiss సీన్లకు దూరంగానే ఉంటూ ఉన్నారు. మణిరత్నం సినిమాల్లోనే కాస్త రొమాంటిక్ సీన్స్లో నటించడం జరిగింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఆమె ఈ లెస్బియన్ తరహా లిప్ కిస్లో కనిపించడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అయితే నిత్య ఈ తరహా పాత్ర ఇదివరకే చేసింది కూడా. తెలుగులో ఆ అనే సినిమాలో ఆమె అలా కనిపించినా అందులో అలాంటి సీన్లేవి ఉండవు. ఇప్పుడు మాత్రం nithya menon ఇలాంటి సీన్స్లో నటించడానికి మొహమాట పడినట్టుగా కనిపించడం లేదు. పెద్ద తెర మీద హద్దుల్లో పెట్టుకుని నటించే నిత్య ఈ వెబ్ సిరీస్ని బాగా ఇష్టపడినట్టుగా ఉన్నారేమో, అందుకే ఇలా చేసినట్టున్నారు. ఇక ఈ వెబ్ సిరీస్ ఏ మేరకు అభిమానుల్ని ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.